సంగారెడ్డి జిల్లాలోని నారాయణఖేడ్ కాంగ్రెస్ MLAపై మండిపడ్డ మాజీ ఎమ్మెల్యే మహారెడ్డి భూపాల్ రెడ్డి. సంగారెడ్డి జిల్లాలోని నారాయణఖేడ్ మండలం సంజీవరావుపేట గ్రామ సమీపంలోని తుప్పల వాగును మాజీ ఎమ్మెల్యే మహారెడ్డి భూపాల్ రెడ్డి సందర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ మాజీ అధ్యక్షులు సాయిరెడ్డి, మాజీ ఎంపీటీసీ భూపాల్, గ్రామ పార్టీ అధ్యక్షుడు పోచయ్య, నాయకులు శ్రీనివాస్, శంకర్రావు, నాగారపు అంజయ్య, బేగారి యాదగిరి, సుధాములు తదితరులు ఉన్నారు.
టెండర్ వచ్చేసి పొంగులేటి నరసింహారెడ్డి గారికి టెండర్ అయిపోయింది. ఆయన లేట్ చేసి లేట్ చేసి ఇప్పుడు మాత్రం పని ప్రారంభించాడు. ఈ కాంగ్రెస్ నాయకులకు ఒక అలవాటు ఉన్నది, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి ఒక అలవాటు ఉన్నది. మందికి పుట్టిన పిల్లలందరినీ నాకే పుట్టిందని చెప్పేసి ముద్దాడుకుంటూ అవుతున్నారు. నేను పనులు చేసిన ఎక్కడెక్కడ వర్కులు శాంక్షన్ చేసిన అన్ని కూడా నేనే మంజూరు చేసిన, నేనే మంజూరు చేసిన అని కొబ్బరికాయలు కొట్టడము, లేకపోతే శంకుస్థాపనలు చేయడము, లేకపోతే ప్రారంభోత్సవాలు చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఉదాహరణకి ఈ మధ్యన ఒక వీడియో రిలీజ్ చేశాడు, సిగ్గు లేకుండా వీడియో రిలీజ్ చేశాడు. లైబ్రరీ బిల్డింగ్ ఏదైతే నేను కట్టించినానో 75 లక్షల రూపాయలతో శాంక్షన్ చేయించి లైబ్రరీ బిల్డింగ్ జాగా చూపెట్టి కొట్లాడి జాగా తీసి కట్టించినో, ఆ లైబ్రరీ బిల్డింగ్ లో పోయి నేనేదో చేసినా అని చెప్పేసి తమాషాగా చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. వారు ఎంత పనికిమాల వ్యక్తులు అంటే, ఈ కాంగ్రెస్ వాళ్ళు స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు ఇంచుమించుగా వాళ్ళు 50 సంవత్సరాలు పరిపాలించారు. అందులో ఈ దరిద్రపు ఎమ్మెల్యే గారు 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు జెడ్పీటీసీగా, 5 సంవత్సరాలు ఎంపీపీగా పనిచేశారు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా వాళ్ళ ప్రభుత్వం ఉంటే ఆ 70 సంవత్సరాలలో వాళ్ళకి చేత కాలేదు, కట్టేయడానికి చేత కాలేదు లైబ్రరీ బిల్డింగ్ కట్టేయడానికి. ఎక్కడనో ఒక కిరాయి దాంట్లో గింతంత రూమ్ లా పుట్టి న్యూస్ పేపర్లు పెట్టి చదివిస్తుంటే పడగొట్టినా ఈకినా వేకినా అని చెప్పేసి ఒక ఇద్దరు ముగ్గురు చేలగాళ్లతో మాట్లాడిపించడము, ఆ లైబ్రరీని బెదిరించి మాట్లాడిపించడం జరుగుతుంది. ఇదే మాదిరిగా ఇక్కడ కూడా వచ్చి రేపు పొద్దుగాల ఇనాగ్రేషన్ చేసి నేనేమో పడగొట్టినా అని చెప్పేసి మాట్లాడే అవకాశం ఉంటుంది. ఈ ఊరి కూడా తీరని అన్యాయం జరిగింది. వాళ్ళ అసమర్థ పాలన వల్ల ఇద్దరు కలుషిత నీళ్లు తాగి ఇద్దరు చనిపోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అయినా కానీ కూడా స్పందించక ఈ ఊర్లోకి వచ్చి రౌడీజం చేసి వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇప్పకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ కుటుంబాలకు కూడా అన్యాయం చేసిన దరిద్రపు కొట్టు ఎమ్మెల్యే ఈ సంజయ్ రెడ్డి గారని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఇక్కడ ఈ ఏరియాలో ఉన్న ప్రజలందరికీ తెలవాలి, ఈ బ్రిడ్జి మంజూరు చేసింది మనమే 2022 సంవత్సరంలో మంజూరు చేసాం. అప్పుడే టెండర్ అయింది. పొంగులేటి నరసింహారెడ్డి గారు టెండర్ తీసుకున్నారు. ఇప్పటి వరకు పనిచేయలేదు, ఇప్పుడు ప్రారంభిస్తున్నారు. ఇది టీఆర్ఎస్ హయాంలోనే మంజూరైందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఇది కాదు, ఒకటే కాదు, నారాయణఖేడ్ నియోజకవర్గంలో హై లెవెల్ బ్రిడ్జెస్ ఏవైతే ఉన్నాయో అన్ని కూడా ఇంచుమించుగా ఈయన సల్పలాగు. ఒకవేళ వర్షం వచ్చి వాగొస్తే సల్పలాగు దగ్గర మేము నారాయణఖేడ్ పోవాలంటే ఇక్కడ అందరికీ, ఇక్కడ ప్రాంత రైతులకందరికీ, ప్రజలకందరికీ ఇబ్బంది అవుతుండే. సంజయపేట వాళ్ళకి ఇబ్బంది అవుతుండే, నాగదర్ వాళ్ళకి ఇబ్బంది అవుతుండే, కృష్ణాపూర్ వాళ్ళకి ఇబ్బంది అవుతుండే, ఖానాపూర్ వాళ్ళకి ఇబ్బంది అవుతుండే, కడప వాళ్ళకి ఇబ్బంది అవుతుండే, కల్లేరు వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుండే. ఇంతమంది కష్టమవుతుండే. ఆ సల్పలాగు దగ్గర బ్రిడ్జ్ కట్టించింది నేనే. ఇగో ఇక్కడ బ్రిడ్జ్ కట్టించింది నేనే. ఇక్కడికి వెళ్ళి సిర్గాపూర్ పోతే కడపల దగ్గర బ్రిడ్జ్, ఆడ కూడా ప్రాబ్లం ఉంటే కడపల దగ్గర బ్రిడ్జ్ కట్టించింది నేనే. అట్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి. బీపేట దగ్గర బ్రిడ్జ్ కట్టించింది నేనే, మరి నాగదార్ దగ్గర బ్రిడ్జ్ కట్టించింది నేనే, కల్లేరు దగ్గర బ్రిడ్జ్ కట్టించింది నేనే, అట్లనే సిర్గాపూర్ దాటిన తర్వాత బ్రిడ్జ్ కట్టించింది నేనే, కంకి రోడ్ల బ్రిడ్జిలు కట్టించింది నేనే. ఇట్లా మొత్తం ఎన్ని బ్రిడ్జెస్ ఉన్నాయో నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఇంచుమించు 90% బ్రిడ్జిలు కూడా నేనే కట్టించిన. వీళ్ళు 70 ఏళ్ళు పరిపాలించి ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా, ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ఎక్కడ కూడా బ్రిడ్జెస్ కట్టియలేదు. అన్ని బ్రిడ్జెస్ కూడా మా హయాంలోనే అయినాయి. ఇది కూడా మా హయాంలో బ్రిడ్జ్ అని చెప్పేసి తెలియజేస్తున్నా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని అబద్ధాలు చెప్పుడు మానేసి మరి వేరే వాళ్ళు చేసిన పనులకు మేం చేసినామని చెప్పుకోవడం అంటే అది ఎంత ఎంత నీచమైన పని అంటే, వేరేళ్ళు పిల్లల్ని కంటే నువ్వు ముద్దాడి దగ్గర పెంచుకునే కార్యక్రమం చేసిన కిందికి లెక్క అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఇవి మానుకొని ప్రజల హితం కొరకని పనిచేయాలని చెప్పేసి నేను ఆ సంజీవ్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి హితవు పలుకుతున్నాను.